తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తున్న సుపరిపాలనలో తొలి అడుగు కార్యక్రమం భాగంగా 6వ డివిజన్ వీవర్స్ కాలనీలో ఎమ్మెల్యే badetichanti పాల్గొన్నారు. పండుగ వాతావరణాన్ని తలపించే విధంగా ఈ కార్యక్రమం నిర్వహించబడగా ప్రజలు, మహిళలు ఘనంగా స్వాగతం పలికారు. ప్రతి ఇంటికి వెళ్లి అభివృద్ధి, సంక్షేమ పథకాలపై అవగాహన కల్పించిన badetichanti గారు లబ్ధిదారుల అభిప్రాయాలను స్వయంగా తెలుసుకున్నారు. సమస్యలు చెబుతున్న వారిని ఓపికతో విని త్వరితంగా పరిష్కరిస్తానని హామీ ఇచ్చారు. ఎన్నికల ముందు ఇచ్చిన హామీలను 100కి 100% అమలు చేశానని తెలిపారు. పేద వర్గాల జీవితాల్లో వెలుగులు నింపేందుకు కూటమి ప్రభుత్వం బాధ్యతాయుతమైన అభివృద్ధి, సంక్షేమ ప్రణాళికలతో సమర్థవంతంగా పనిచేస్తోందని ఏలూరు శాసనసభ్యులు badetichanti గారు తెలిపారు. ఇళ్లు కాదు కాలనీల నిర్మిస్తున్నామని గొప్పలు చెప్పుకున్న గత వైసీపీ ప్రభుత్వం పేదల వద్ద డబ్బులు వసూలు చేసి వారికి ఆర్థికంగా లూటీ చేయడమే కాకుండా నమ్మించి తీవ్రంగా మోసం చేసిందని ఘాటుగా విమర్శించారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర మాలల finance corporation director Dasari Anjaneyulu, cooption సభ్యులు SMR Pedababu, ఈడా chairman Peddiboina Sivaprasad, AMC chairman Mamillapalli Parthasarathy, నగర టీడీపీ అధ్యక్షుడు చోడే వెంకటరత్నం, డివిజన్ ఇన్ఛార్జ్ పూజారి నిరంజన్ తదితరులు పాల్గొన్నారు.
అంత దూరం వెళ్ళాల్సిన పని లేదు. మీరు ఆఫీస్కి
సైడ్ మధ్యలో దూరిపోయి
ఏంటి మీకు అన్ని ప్రభుత్వ పరంగా అన్ని వస్తున్నాయా? ఇబ్బంది ఏం లేదా?
ఏమండి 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 మీరు ఎందుకండి?
నీకు పట్టా ఉందా నీ దగ్గర? ఇప్పుడు కట్టించి అప్పు చెప్తారు. మార్చి నెలాఖరులో మీకు కట్టించి అప్పు చెప్తారు. అదే చెప్పాను కదా, అందుకని మీకు పాంప్లెట్. ఏంటి ఇవన్నీ పూలు తర్వాత అన్ని పర్వాలేదా? అన్ని ప్రభుత్వ పరంగా ఇబ్బంది ఏం లేదు.
వెళ్ళామండి, వెళ్తే అక్కడ ఏం పడలేదు పడలేదు అన్నారు. ఇప్పుడు పడినాయి అన్నారు.
మీకు ఇల్లు ఉందా? మీకు పట్టా లేదా? పెట్టుకోండి కొత్త పట్టాకి. కొత్త ఇల్లుకి అప్లికేషన్ పెన్షన్ వస్తుందా? గ్యాస్ బండ్ డబ్బులు పడుతున్నాయా? రేషన్ వస్తుందా? మరి అన్ని వస్తున్నాయి కదా. అది వారానికి వచ్చినప్పుడు మీరు పూలు వేయకూడదు. 4 సంవత్సరాలు చేశాక అప్పుడు వేద్దురు మీరు పూలు. సరే, బాగుందా? అన్ని బాగుందా? నువ్వు ఆనందంగా ఉన్నావా లేదో చెప్పు. ఎవరిది? బాగానే ఉన్నాయా? పిల్లలకి తల్లికి వందనం పడిందా? పడిందా? బాబు ముగ్గురు పడినాయా?
రాయట్లేదండి మా అబ్బాయి, పెన్షన్ రాయట్లేదు. ఆయన మాట సరిగ్గా రాదు. పెన్షన్ రాయట్లా, గొంతు సరిగ్గా రాదు కదా, మాట్లాడట్లేదు. దాని గురించి ఎంత తిరిగినా ఎవరు పట్టించుకోవట్లేదు.
వస్తుంది. ఎంతమందికైనా ఇవ్వగలుగుతాడు ఆయన మటుకు.
అదే మరి పేదోడు కదా, ఇద్దరు ముగ్గురు ఆడపిల్లలు.
పని చేసుకోగలడుగా. మాట పెన్షన్ వస్తుందా? ఇది బండి ఏమైనా తోలుకుంటావా? అంతేనా? బండి కావాలా? తిప్పుకోగలవా? తిప్పుకోగలవా? అలాగే ఇస్తాను. నువ్వు తిప్పుకోగలనంటే ఇస్తాను రిక్షా బండి.
సమృద్ధిని రాసుకున్నాను.
పూలు వేయకూడదు. నువ్వు శుభ్రంగా బాగుందా? ఏ వేస్ట్ అయిపోతాయి. నువ్వు శుభ్రంగా అన్నా క్యాంటీన్ భోజనం కూడా అన్నా క్యాంటీన్ లో తింటున్నావా? తింటున్నావా? బాగుందా? శుభ్రంగా ఆనందంగా ఉన్నావా? ఓకే. నీకు కట్టించి చాలు చాలు, నీకు అవసరం లేదు. నీకు కట్టించి దీపావళి టైం చెప్పారు, కానీ డిసెంబర్ నెలాఖరికి నీకు ఇల్లు అప్పు చెప్తారు. నువ్వు ఎవరి దగ్గరికి తిరగని అవసరం లేదు. 4 సంవత్సరాల పాటు నేను నా మాట కూడా వింటే నువ్వు అర్థమవుతుంది. 4 సంవత్సరాలు భర్త చనిపోయిన ఆడవాళ్ళందరికీ కూడా ఇప్పుడు ఇచ్చేస్తున్నాగా, అందుకే ఆనందంగా ఉన్నట్టు. ఆరోగ్యశ్రీలో చేయించారా? పిల్లలు ఉన్నారు. ఇప్పుడు సరే సరే, ఇప్పుడు నేను అనేది మీరు అక్కడికి వస్తే, ఆఫీస్ దగ్గరికి వస్తే మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుంటే దాంట్లోనే మీకు ఇంటర్వ్యూ ఎప్పుడనేది వస్తుంది. 3 నెలల నుంచి పెట్టుకున్న వాళ్ళందరికీ 3500 ఉద్యోగాలు ఇచ్చారు. ఓకే ఓకే, వస్తానమ్మా. ఏమ్మా చెప్పండి ఏంటి? తొలి అడుగు కార్యక్రమంలో భాగంగా మరి 6వ డివిజన్ రావడం జరిగింది. ఎలక్షన్ ముందు మీ అందరికీ ఏదైతే ఒక్కొక్కరికి హామీ ఇచ్చానో నాకు తెలిసి అయితే 100% నెరవేర్చాను. మీ సమస్య ఇప్పుడు ఒక సమస్య ఇప్పుడు చెప్తాను. మీకు అన్నదానికంటే ఎక్కువగానే అందరికీ అందుబాటు ఉంటున్న విషయంలో ఈ ఏలూరు నియోజకవర్గంలో 50 సంవత్సరాల్లో మీరు ఎవరిని కూడా చూడరు. మీరందరికీ కూడా అంత అందుబాటులో ఉంటూ ఏ పని వచ్చినా సరే ఆ సమస్యను పరిష్కరించడంలో మీ అందరికీ కూడా ఆ రోజు అన్న మాట ప్రకారం చేస్తున్నానని గర్వంగా చెప్పుకోగలుగుతున్నా. అలాగే లోగడ ప్రభుత్వం ఏదైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టి బలవంతం పెట్టి ఆస్తిలతో కూడా బలవంతంగా మీ చేత 35,000 ఇళ్ల గృహాలకైతే కట్టించిందో ఆ 35,000 రూపాయలు మీకు 3,000 మందికి ఈ వారం నుంచి 10 రోజుల లోపు మీ అందరికీ కూడా అకౌంట్ లో పడతాయని చెప్పి గర్వంగా మీ అందరికీ కూడా చెప్తున్నా. ఆ రోజున ఏదైతే ఎలక్షన్ లో మీ అందరికీ కూడా చెప్పాను, మీరు ఎందుకు కట్టారు ఎందుకు కట్టారన్నా, కానీ మీరందరూ కూడా బలవంతంగా మాకు కట్టకపోతే అది క్యాన్సిల్ అయిపోతుంది, ఇది క్యాన్సిల్ అయిపోతుంది. ఈ 35,000 మీకు ఇచ్చేస్తున్నారు, మీరు ఇల్లు కట్టరనుకోకండి. ఇల్లు మీకు కట్టించి అప్పచెప్పే బాధ్యత ప్రభుత్వం తీసుకుంటే మీకు దాంట్లో విషయం ఏ ఇబ్బంది లేదు. మీరందరూ కూడా మీ ఆర్పీ ద్వారా కానీ మీ ఇన్ఛార్జి ద్వారా కానీ మీ హౌస్ ఎక్కడ ఉంది, ఏ పరిస్థితిలో ఉంది అనేది మీరందరూ కూడా తెలుసుకోవాల్సిన బాధ్యత మీ మీద కూడా ఉంది. మీరు సంవత్సరం పాటు అయింది ఏదైనా వార్డులోకి వెళ్తుంటే కానీ మాకు ఇల్లు పట్టా ఇచ్చారండి, ఎక్కడ ఉందని మీరు అడుగుతున్నారు. మీరు ఎక్కడ ఉందో తెలుసుకోవాల్సిన బాధ్యత మీ అందరికీ లేదా? మీరందరూ కూడా ఆటోలు వేసుకుని పూజ చేయడానికి మీరందరూ కూడా అక్కడికి వెళ్ళారు. ఒక్కొక్కరికి 2000 రూపాయలు పంతులు కూడా పెడితే కానీ కుదరదని చెప్పి మీకు కొబ్బరికాయలు కూడా కొట్టించారు. ఇవాళ మేము ఇంటికి వచ్చినప్పుడు మీరు మళ్ళీ ఆ పట్టా తీసుకొచ్చి మీరు అడుగుతున్నారు, మీరు ఈ సంవత్సర కాలంలో మీ ఎక్కడ ఉంది, ఎప్పుడు మొదలవుద్ది? ఒకటి ఆల్రెడీ కన్స్ట్రక్షన్ లో ఉన్నాయి, ఒకటి ఆల్రెడీ అక్టోబర్ లో మొదలు పెడతారు. ఏదప్పటికీ కూడా మార్చి నెలాఖరికి మీ అందరికీ కూడా కట్టి ఇవ్వడం జరుగుతుంది.
ఎస్ఎంఆర్ వారి ప్రశాంత్ రియల్ ఎస్టేట్స్ రూపంలో అదృష్టం మీ ఇంటి తలుపు తడుతోంది. మీరు ఊహించని విలువైన ఆస్తిని డ్రాలో గెలుచుకుని అదృష్టవంతులు కండి. నెల నెలా తేలిక వాయిదాలతో మీ పిల్లలకు ఉజ్వలమైన భవిష్యత్తును విలువైన ఆస్తి రూపంలో అందించండి. లక్కీ డ్రాలో duplex house, independent house, apartments, open plots తో పాటు ఒక కారును గెలుచుకునే అద్భుత అవకాశం. ఈ స్కీమ్లో చేరి మిమ్మల్ని మించిన అదృష్టవంతులు ఎవరూ లేరని నిరూపించండి. ఒకటవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హోండా అమేజ్ కార్. రెండవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక టయోటా టైజర్ కార్. మూడవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక కియా సోనెట్ కార్. నాలుగవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక వోక్స్వాగన్ వర్టస్ కార్. ఐదవ నెలలో 5 ఓపెన్ ప్లాట్స్, ఒక హుండై క్రెటా కార్. ఆరవ నెలలో 3 డూప్లెక్స్, ఒక విల్లా, 9 2 BHK అపార్ట్మెంట్లు, ఒక స్కోడా స్లావియా కార్ను గెలుచుకోండి. పథకం యొక్క లాభాలు: ప్రతి నెల రెండవ ఆదివారం డ్రా తీయబడును. లక్కీ డ్రాలో ప్రాపర్టీస్ పొందినవారు తరువాతి నెల నుండి సొమ్ము కట్టనవసరం లేదు. ప్రతి సభ్యునికి గ్యారంటీగా ప్రాపర్టీ లభిస్తుంది. ముఖ్య గమనిక, 75 మంది సభ్యులకు మాత్రమే ఈ అవకాశం కలదు. కాలపరిమితి కేవలం 6 నెలలు మాత్రమే. Address: Prashanth Real Estates, Canara Bank line, Powerpet, Eluru. Phone 9505288786.